మండలం కల్లూరు గ్రామంలో ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఈ యొక్క గుడ్ ఫ్రైడే మరియు ఈస్టర్ పండుగ శుభ సందర్భంగా క్రైస్తవ యువజన సంఘం వారు, క్రైస్తవ సంఘం పెద్దల వారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఈ యొక్క బండలాగుడు పోటీలు నిర్వహిస్తారు. ఈ సంవత్సరం కూడా ఆ యొక్క గుడ్ ఫ్రైడే మరియు ఈస్టర్ పండుగ శుభ సందర్భంగా ఆ యొక్క సేద పెద్దల విభాగానికి పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వేళ నిర్వహించినటువంటి కార్యక్రమంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు జగన్రెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత మూడు వేల రెండు వందల అరవై ఒక్కడుగు ఒక అంగుళము దూరాన్ని లాగి మొదటి బహుమతి ముప్పై ఐదు వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఆ యొక్క ముప్పై ఐదు వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు శ్రీరామ యాకోబ్ గారి జ్ఞాపకార్థం వారి తమ్ముడు సన్నా గారు, మేస్త్రి గారు ఐదు వేల రూపాయలు కీర్తిశేషులు. అవసరం లేదా? నేను చెప్పండి చెప్తాను. బహుమతులు అందజేస్తున్న మొదటి బహుమతి దాత ముందుకు రావాలి. మొదటి బహుమతి సాధించిన వారు కూడా ముందుకు రావాలి. చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లె. సరే గట్టిగా చెప్పండి కొట్టాలి అందరూ ఒక్కసారి. రెండో బహుమతి ఇరవై వేల రూపాయలు కైవసం చేసుకున్న వారు తుమ్మల చరణ్ తేజారెడ్డి గారు, గుడిపోడు, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి చేత మూడు వేల అరవై మూడు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి ఆ యొక్క రెండో బహుమతి ఇరవై వేల రూపాయలు కైవసం చేసుకున్న ఈయనండి.
ఆయన
చెప్పండి కొట్టాలి అందరూ ఒక్కసారి.
చూడరి చూడరి.
కానీ గుడిపాల సర్పంచ్గా ఇవ్వాలి పోయి పిల్లల్ని కూడా ఎత్తుకునేట్టుకున్నాం. నారాయణ
దా దమ్మ దమ్మ ఏమన్నాడులే పోమా.
ఒక ఐదు వందలు తీసుకోమ్మా, ఏం కావాలి? చెప్పండి కొట్టాలి అందరు గట్టిగా.
నా ఇచ్చిన నారాయణ రెడ్డినా, నా నారాయణ రెడ్డినా.
Okay right, thank you. మూడో బహుమతి పెనుమలి పద్మావతి గారు, లింగాపురం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారు రెండు వేల నాలుగు వందల యాభై నాలుగు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి పదివేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. కీర్తిశేషులు సాబు సంసన్ జ్ఞాపకార్థం శ్రీమతి దానమ్మ గారు, లాజర్ గారు, వారి కుమారుడు లాజర్ గారు, పల్లపాడు వారు పదివేల రూపాయలు. చెప్పండి కొట్టాలి గట్టిగా. రైట్, thank you అండి. శ్రీరామ జయచంద్ర గారు, కుమారుడు శివ గారు ఐదు వేల రూపాయలు. చాగంరెడ్డి తేజేశ్వరరెడ్డి గారు, వనాయిపల్లి, చాపాడు మండలం, కడప జిల్లా. చెప్పలి నాగశివ గారు, చెనుముక్కపల్లి, కాజీపేట మండలం, కడప జిల్లా వారు రెండు వేల నాలుగు వందల యాభై అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి ఐదు వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. చెప్పండి కొట్టాల. శ్రీరామ జయచంద్ర గారు, కుమారుడు శివ గారు అందజేస్తున్నారు. ఐదో బహుమతి కీర్తిశేషులు పౌలయ్య గారు, కీర్తిశేషులు శ్రీరామన్నమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గోకుల్ శెట్రక్ గారు ముందుకు రావాలి. గంగిరెడ్డి ఓపులరెడ్డి గారు, తలమాపురం, ప్రొద్దుటూరు వారు చప్పట్లు కొట్టాలి గట్టిగా. రెండు వేల నాలుగు వందల నలభై అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి మూడు వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి దాతలందరికీ కూడా.
కార్యక్రమానికి, లైవ్ కార్యక్రమానికి, ఈ యొక్క ఈ యొక్క లైవ్ కార్యక్రమానికి దాతండి వారు తేజ గారికి, Bull racing club committee వారికి, యువజన సంఘం వారికి, ప్రతి ఒక్కరికి కూడా అలా బహుమతులు ఇచ్చిన వాళ్ళు అందరూ కూడా ఒక్కసారి నిలబడుకోండి, గ్రూప్ ఫోటో తీసి పంపిస్తారు. తేజ వీడియో చాలు.
అన్నా.
దాతలు ఇంకా కూడా ముందుకు వచ్చి రానున్న సంవత్సరాల్లో కూడా ప్రతి సంవత్సరం ఆపకుండా పందెం నిర్వహిస్తున్నారండి కల్లూరు గ్రామంలో. దాతలకి ప్రతి సంవత్సరం కూడా సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామని. రైట్, thank you. గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరికీ ఒక్కసారి. గౌరవనీయులు నాకు ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క అవకాశాన్ని అందజేస్తున్నటువంటి శ్రీరామ బాలరాజు గారు, సంవత్సరం సంవత్సరం మన పోటీలు నిర్వహించాలి, మనం కూడా కార్యక్రమాలు. మాల మహానాడు గారు, మహానాడు గౌరవ గౌరవ ప్రెసిడెంట్ గారు, గౌరవనీయులు ప్రతి సంవత్సరం కూడా నాకు తెలియజేస్తారు. గౌరవ పెద్దల వారికి పేరు పేరున మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామని. Thank you.